పేదలందరికీ ఇల్లుని గత ప్రభుత్వ హయాంలో పూర్తి చేయకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయిందో ఆ ఇంటిని ఈరోజు మనం గృహప్రవేశం చేసాం. ఈ యొక్క రాష్ట్రంలో ఈ ఒక్క రోజులోనే 3,00,162 ఇళ్లను గృహప్రవేశం చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కొన్ని చోట్ల ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఎమ్మెల్యే, స్థానిక కూటమి నాయకులు అందరూ కలిసి ఆ గృహప్రవేశాలు చేసి ఆ యొక్క గృహప్రవేశం కూడా అద్భుతమైన కార్యక్రమంలో ఒక ఆడపడుచు ఇల్లు కట్టుకుంటే ఏ విధంగా పుట్టింటి నుంచి అన్ని ద్రవ్యాలు పంపిస్తారో ఆ విధంగా భార్యాభర్తలకు బట్టలు, పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ కలిసి తీసుకెళ్ళి వాళ్ళకి అందించి ఆ యొక్క గృహప్రవేశం చేసుకునే విధంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. అద్భుతంగా ఈ యొక్క రాజానగరం నియోజకవర్గం ఒక్కటే కాదు, రాష్ట్రం అంతటా కూడా ఈ గృహప్రవేశాలు అనేది బ్రహ్మాండంగా ఒక పండగ వాతావరణంలో జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. రాబోయే రోజుల్లో మనందరికీ కూడా ఎవరికైతే ఇంటి స్థలం లేదో ఆంధ్రప్రదేశ్లో ఇంటి స్థలం లేని ఒక్క కుటుంబం కూడా మిగలకుండా ప్రతి కుటుంబానికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు, అదే పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు స్థలం ఇవ్వడమే కాకుండా 2,87,000 రూపాయలు వారికి హౌసింగ్ లోన్ నిమిత్తం కూడా ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుద్ది. ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు కల నెరవేర్చే రోజు త్వరలో రాబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.